Agni twenty four టాక్సీ స్వాగతం. నేను మీ రామకృష్ణ. పాకిస్తాన్ భారతదేశాల మధ్య యుద్ధ సన్నాహాలు చకచకా సాగిపోతున్నాయి. గడిచిన ఎనిమిది రోజులుగా పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. సరిహద్దుల్లో పాకిస్తాన్ తరచుగా కాల్పులు జరుపుతూ భారతదేశం యొక్క సైనికుల్ని కవ్విస్తోంది. ఒకవైపు ఉగ్ర మూకల వ్యవహారం గురించి, pehalgam జరిగిన దాడి గురించి ఎన్ఐఏ కీలక రిపోర్ట్ను త్వరలోనే భారత హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి అందించనుంది. ఈ నేపథ్యంలో ఐఎస్ఐ, అదేవిధంగా లష్కరే తోయిబా, పాక్ ఆర్మీ ఈ మూడు కలిసే pehalgam దాడికి పాల్గొన్నట్లు ఎన్ఐఏ నుంచి సమాచారం. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో పాకిస్తాన్పై ప్రతీకారం ఎలా ఉండబోతుంది? ఒకవైపు గగనతలం, మరోవైపు నావీ, మరోవైపు సైనికులు, ఈ మూడు దళాలు ఇప్పటికే యుద్ధ సన్నాహాలు చేసుకుంటూ మిసైల్స్ని అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. పాకిస్తాన్ అంతర్గతంగా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నప్పటికీ బైక్ పైకి మాత్రం గాంభీర్యం ప్రదర్శిస్తూ కవింపు చర్యలకు పాల్పడుతూ తాను కూడా సిద్ధమన్నట్లుగా సంకేతాలు ఇస్తుంది. ఇక భారత దౌత్య నీతితోటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటికే దే అనేక దేశాల యొక్క మద్దతు కూడా కట్టుకున్నారు. ప్రధానమైన దేశాలు America, Russia, England, Japan, Germany లాంటి దేశాలు మొత్తం కూడా, ఇజ్రాయెల్ లాంటి దేశాలన్నీ కూడా భారత్కు మద్దతు పలుకుతున్నాయి. కేవలం చైనా, అదేవిధంగా టర్కీ దేశాలు మాత్రమే పాకిస్తాన్కు సపోర్ట్ ఇస్తూ సైనికంగా అండగా ఉంటున్నాయి. అయితే ఎవరు ఊహించని విధంగా భారత దౌత్య నీతి, ముఖ్యంగా మోడీ గారి యొక్క దౌత్య నీతి చాలా వర్కౌట్ అవుతుందని చెప్పొచ్చు. పాకిస్తాన్ ఆక్యుపైడ్ kashmir లో ఇప్పటికే మన సైన్యం అక్కడ ఏం జరుగుతుందనే విషయాన్ని నిఘా వర్గాల ద్వారా పూర్తిగా సమాచారాన్ని సేకరిస్తే, బలూచిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్ పాలన కింద ఉన్న బలూచిస్తాన్ ప్రాంతంలో అక్కడ లిబరేషన్ ఆర్మీ తిరగబడి పాకిస్తాన్ సైనికులను తుదముట్టిస్తున్న తీరు మాత్రం పాకిస్తాన్ చాలా ఇబ్బంది పెడుతుంది. దాదాపు రెండు వందల మంది సైనికులు పైగా బలూచిస్తాన్ ఆర్మీ చేతిలో చనిపోవడం అంటే మామూలు విషయం కాదు. మరోవైపు తాలిబాన్, ఆఫ్ఘనిస్తాన్ రాజ్యం తాలిబాన్లు పాకిస్తాన్పై విరుచుకుపడుతున్నారు. మాకు అన్నం పెట్టండి, పాకిస్తాన్ కథ మేము చూసుకుంటామంటూ ఆఫ్ఘనిస్తాన్ సంబంధించిన తాలిబాన్లు నేరుగా ప్రధాని మోడీ గారితోటే రాయబారం జరిపారు. ఈ విధంగా పాకిస్తాన్కు రెండు వైపుల నుండి, ఒకవైపు బలూచిస్తాన్, మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ శత్రువులుగా మారితే, భారత్కి రష్యా, జపాన్, అమెరికా లాంటి, ఇంగ్లాండ్ లాంటి దేశాల యొక్క మద్దతు చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక ఇజ్రాయెల్ అయితే డైరెక్ట్గా వారి యొక్క టెక్నాలజీని, సైనిక పటలాన్ని, అదేవిధంగా వారి యొక్క ఆయుధ సామగ్రిని కూడా భారత్కు చేర్చివేసింది. ఈ నేపథ్యంలోనే ఎన్ఐఏ ఇచ్చిన రిపోర్టు పాకిస్తాన్ దోషిగా తేలడంతో ఖచ్చితంగా యుద్ధం జరుగుతుందనేది మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్న అంశం. యుద్ధ భీతితో పాకిస్తాన్ సైనికులు రాజీనామాలు చేయడము, వెళ్ళిపోవడము, అదేవిధంగా ఎవరైతే సైన్యాధ్యక్షుడు ఉన్నాడో మునీర్ ఇప్పటికే ఆయన రహస్య స్థావరాలకు వెళ్ళిపోవడం పాకిస్తాన్లో అంతర్మథనం ప్రారంభమైంది. ఇక అనేక ప్రాంతాల్లో సరైన నీరు లేక, ఆహారం లేక పాకిస్తాన్ ప్రజలు అక్కడ సైన్యం పైన దాడులు చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ప్రభుత్వాధిపతులకు వ్యతిరేకంగా అక్కడి ప్రజలు తీవ్ర స్వరం వినిపిస్తున్నారు. భారత్ యుద్ధం వద్దంటూ చాలామంది పాకిస్తానీలు కూడా కోరుకుంటున్నారు. ఇదంతా ఇలా ఉంటే భారతదేశంలో మాత్రం ఒక వర్గం, ప్రత్యేకించి పాకిస్తాన్ మీద ప్రేమను చూపిస్తున్న ఒక వర్గం చాలా ఇబ్బందుల పాలవుతుంది. ముస్లింలందరూ ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రవాదులంతా ముస్లింలే అనే పదం, అనే వాక్యం మాత్రం తెరపైకి వచ్చింది. చాలామంది పాకిస్తాన్ మద్దతుదారులుగా ఉన్న ముస్లింలు ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితుల్లో పాలుగా ఇబ్బందులు పడుతున్న వైనం కనిపిస్తుంది. కానీ భారతీయ ముస్లింలు మాత్రం ఖచ్చితంగా పాకిస్తాన్ అంతు చూడాలంటూ నినాదిస్తున్న తీరు కూడా మనం గమనించవచ్చు. ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా తెలంగాణలో ముఖ్యంగా ఓవైసీ ఎవరైతే ఉన్నారో ఎంపీ, పీఓకేని, పాక్ ఆక్యుపైడ్ kashmir ని భారత్ స్వాధీనం చేసుకోవాలంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేశారు. ఖచ్చితంగా వారిపై యుద్ధం చేయండి, వారి అంతు తేల్చండి అంటూ అనేక మంది ముస్లిం సంబంధించిన పెద్దలు కూడా ప్ర భారత ప్రధానమంత్రికి రిక్వెస్ట్ చేస్తుండడం గమనించాల్సిన విషయం. అయితే kashmir లో pehalgam జరిగిన యొక్క దాడి వెనుక స్థానిక ముస్లింల యొక్క హస్తం ఉందనే విషయం ఎన్ఐఏ చాలా స్పష్టంగా చెప్పింది. ముఖ్యంగా అక్కడ పర్యాటకులు తీసుకొచ్చి తీసుకు బయటికి తీసుకెళ్లే ఒక ఎవరైతే ఉన్నారో వారే ఇదంతా సమాచారం ఇచ్చి వారిని హత్య చేయించడంలో కీలక పాత్ర వహించారనేది చాలా స్పష్టంగా ఎన్ఐఏ గుర్తించింది. ఆ ఈ ప్రాంతంలో దాడి జరిగిన ప్రాంతానికి పది కిలోమీటర్ల దూరంలోనే అక్కడ వారి యొక్క ఆయుధాలు నిల్వ ఉంచుకున్నారంటూ కూడా ఎన్ఐఏ స్పష్టం చేసింది. ఇంకా పీఓకేలో ఉన్న వెయ్యి మదర్సాలను మూసివేశారు. అక్కడ ఖచ్చితంగా యుద్ధ వాతావరణం ఉంది. దాన్ని మొత్తం కూడా మూసివేయడంతో పాటు అక్కడ ఉండే ఉగ్రవాదుల్ని, అదేవిధంగా సైన్యాన్ని మొత్తం కూడా అక్కడి నుంచి తీసుకెళ్లి పాకిస్తాన్లో బంకర్లలో దాచిపెట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే దాదాపు రెండు వందల మంది పాకిస్తాన్ సైనికులు బలూచిస్తాన్ చేతిలో చనిపోగా, బార్డర్లో ఉండే పరిస్థితుల దృష్ట్యా అక్కడ సైన్యం, పాకిస్తాన్ సైన్యం సరిగా పనిచేయలేని పరిస్థితుల్లో కేవలం కవ్వింపు చర్యలకు పాల్పడుతూ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తుంది. భవిష్యత్తులో వచ్చే త్వరలోనే యుద్ధం అంటూ ప్రకటిస్తే ఆ ప్రకటన తర్వాత భారతదేశం యొక్క దాడితో పాకిస్తాన్ ఆ కకావికలమయ్యే పరిస్థితి చాలా ఉన్నాయని చెప్పేసి అంతర్జాతీయ యుద్ధ నిపుణులు పేర్కొంటున్నారు. భారత్ కూడా నష్టపోవచ్చు, కానీ పాకిస్తాన్ మాత్రం ఇక కోలుకోలేని స్థితికి వెళ్తుంది అనేది వీరి అంచనా. మొత్తానికి ఒక kashmir లోని pehalgamలో ఇరవై ఆరు మంది మృతికి కారణమైన ఉగ్రవాదులు కూడా ఎక్కడున్నారనే విషయాన్ని చాలా క్లారిటీగా భారత సైన్యం గుర్తించింది. త్వరలోనే వాళ్ళని కూడా లేపేసే పరిస్థితి ఉండవచ్చు అని చెప్పేసి అంచనా వేస్తున్నారు. అదేవిధంగా వీరిని పెంచి పోషిస్తున్న లష్కరే తోయిబా చీఫ్ను, అదేవిధంగా పాకిస్తాన్ సైన్యాధ్యక్షుని కూడా ఈ క్రమంలోనే లేపేస్తారని చెప్పేసి టాక్స్ బాగా అనిపిస్తున్నాయి. Thank you for watching Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you.